Akarna Dhanurasana చేసి చూపిద్దామండి. ఈ లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ రైట్ చేస్తారా? లెఫ్టా? ఓకే. ఫోల్డ్ చేసి చిన్నగా ఫోల్డ్ చేసి చెవు దగ్గర తీసుకెళ్ళండి. వెరీ నైస్. జెంట్లీ చెవు దగ్గరికి ఎంత కుదురుతుంత ఫోల్డ్ చేయండి రజిత. Very nice. And ముందుకు బెండ్ అయ్యి సూపర్, అట్లే ఉండండి. శ్వాస తీసుకుంటూ one two three four five six seven eight nine ten. నా చిన్నగా ఆ కాలు దించేసి ఇప్పుడు యువతల కాలుని సేమ్ అట్లాగే యువతల కాలు లెఫ్ట్ ఫోల్డ్ చేసి ఫస్ట్ కాలు ఫోల్డ్ చేసి చెవు దగ్గర తీసుకెళ్ళండి. రైట్, కరెక్ట్, అట్లే ఉండండి. One, very good. Two, three, చెవు దాకా తీసుకెళ్ళండి రజిత, ట్రై చేయండి. త్రీ, ఫోర్, కాలు చెవు దాకా, ఫైవ్, సిక్స్, సెవెన్, ఎయిట్, ఇంకా కొంచెం ఎత్తండి కాస్త, నైన్, లిఫ్ట్ చేయండి, టెన్, వెరీ గుడ్ అండి, eleven, twelve, thirteen, fourteen, fifteen, relax.